హలో అండి. ఇప్పుడండి ప్రతి ఒక్కింట్లో ఒక ఉత్తములు ఉంటారండి. పిల్లల్లో అండి, పిల్లల్లోనే ఒక కన్న తల్లి బిడ్డలు అందరినీ సమానంగా చూస్తారు అని అంటారు కదా, అట్లాగా ఒక ఉత్తములు ఉంటారండి. ఇంటికి ఒక ఉత్తములు, ఉత్తమల అంటే వాళ్ళు చెప్పిన మాటే అందరూ వింటారనమాట. మెయిన్గా తల్లిదండ్రులు అండి. తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు ఉన్నా అండి ఇంటికి ఒకరు తయారవుతారు. నేను చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేశాను, చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేశాను అనమాట. వాళ్ళు చెప్పిన మాట ప్రతి ఒక్కరూ వింటారు. వాళ్ళు చాలా స్పెషల్. ఎక్కువ మటుకు అది ఆడవాళ్ళే అయి ఉంటారండి. వాళ్ళు ఏంటంటే అండి, ఆఖరికి ఇప్పుడు నేను వంట చేస్తున్నాను, నా వంట అండి చాలామందికి నచ్చదండి. ఎందుకంటే నేను మా ఇంట్లో ఉత్తమురాలిని కాదు, అత్తగారింట్లో ఉత్తమురాలిని కాదు, పుట్టింట్లో ఉత్తమురాలిని కాదు, అత్తగారింట్లో ఉత్తమురాలిని కాదు. కాబట్టి నా వంట నచ్చదు, నేనేం ఫీల్ కాను. నాకు తినడానికి నాకు రుచిగా ఉంటే చాలు అనుకుంటాను. అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను విధిగా చేస్తాను, టైంకు చేస్తాను, ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేస్తాను. అంతవరకు ఎవరన్నా వస్తే వడ్డిస్తాను, హ్యాపీగా వంట చేసి పెడతాను. అట్లని నేను ఉత్తమరాలు అనిపించుకోను. అలా ఒక ఉత్తమరాలు ఉంటుందండి. నా దురదృష్టం, నేను ఎక్కడ ఇటింట్లో ఉత్తమరాలు కాలేకపోయాను, అటింట్లో ఉత్తమరాలు కాలేకపోయాను. పోనీలేండి, వదిలేయండి. అది ఆ ఉత్తములు ఏంటంటే అండి, ఆ ముసలి వాళ్లకు అన్నీ ఇప్పుడు ఫోన్లు చేసి ఏదో ఒకటి 24 గంటలు వాళ్ళకి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారండి. ఇప్పుడు అవతల పిల్లలు వీళ్ళకి ఏదన్నా సేవలు చేస్తున్నా కానీ వీళ్ళు ఫోన్లో వీళ్ళేం చేయరండి, వీళ్ళేం సేవలు చేయరు, వాళ్ళని చూసుకోరు, వాళ్ళని ఇంటి దగ్గర తీసుకెళ్ళి పెట్టుకోరు, వాళ్ళ ఇంట్లోకి రానియరు, ఏం చేయరు. కానీ చేసే వాళ్ళ నుంచి వీళ్ళని చెడగొడతారు. ఇప్పుడు పెద్దవాళ్ళన్న తర్వాత అండి పిల్లల మాటలు కొన్ని దగ్గరలో వినాలి కదా, కానీ ఆ ఉత్తములు అనేవాళ్ళు వినేయకుండా చేసేస్తారండి. ఆ ఉత్తములు అనేవాళ్ళు వినేయకుండా చేసేస్తారు. ఆఖరికి ఎంతవరకు అంటే ఒకవేళ వేరే వాళ్ళు వీళ్ళకి చేయడానికి రెడీగా ఉన్నా కానీ వద్దు, నువ్వు ఇక్కడ సుఖంగా ఉండవు, నిన్ను బాగా చూడరు, నువ్వు వెళ్ళి వృద్ధాశ్రమంలో ఉండిపో అని సలహా ఇస్తారండి, ఉచిత సలహా. వాళ్ళు చూడరు, చూసే వాళ్ళని చూడనివ్వరు. వీళ్లకు అనవసరపు అహంకారాన్ని పెంచేస్తారు పెద్దవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు ఎదుర్కొంటున్న సమస్య ఇదే. వాళ్ళు చూడరు, ఎంతసేపటికి ఫోన్లలో అండి మాటల వరకు చేసి వీళ్ళ ఉత్తమతనాన్ని ఎక్కువగా ప్రూవ్ చేసుకుంటారు. అలాగ వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోయి అలాగ అవస్థలు పడుతూ వాళ్ళు చెప్పినట్టే చేస్తూ చేసే వాళ్ళని కూడా చేయించుకోనీయకుండా చేసుకునే పెద్దవాళ్ళని చూస్తే నాకు నిజంగా అండి చాలా జాలి అనిపిస్తుందండి, చాలా జాలి అనిపిస్తుంది. ఇది మాత్రం ప్రతి ఇంట్లో ఉన్న సమస్య అండి.